కురిచేడులో ఇళ్ల పట్టాల పంపిణీ బూచేపల్లి. వివరాల్లోకి వెళ్ళగా కురిచేడు మండలంలోని ఎంపీడీఓ ఆఫీస్ ఆవరణలో జగనన్న కాలనీ లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలకు సంబంధించి రిజిస్ట్రేషన్ చేయించిన పట్టాలను పంపిణీ చేసేందుకు YCP incharge Buchepalli Sivaprasad Reddy, ZP chairperson Buchepalli Venkayamma హాజరు కాగా మహిళలు మరియు వైసీపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. ముందుగా వైసీపీ నాయకులు మరియు లబ్ధిదారులు మాట్లాడుతూ ఇప్పటిదాకా వైసీపీ చేసిన సంక్షేమ పథకాల గురించి, వారికి జరిగిన మేలుల గురించి వివరించి తెలియజేశారు. తదనంతరం వైసీపీ ఇన్ఛార్జ్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాలను వేగవంతంగా రిజిస్ట్రేషన్లు కూడా చేసి పంపిణీ చేయడం శుభపరిణామమని అన్నారు. ఈ సందర్భంగా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. పేదలందరికీ సొంత ఇంటి కల నెరవేర్చడమే సీఎం జగన్ లక్ష్యమని అన్నారు. తదనంతరం జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ మాట్లాడుతూ దశాబ్దాలుగా ఏ ముఖ్యమంత్రి చేయని ఇళ్ల పట్టాలు పంపిణీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసి చూపించారని అన్నారు. పట్టాలు తీసుకున్న లబ్ధిదారులంతా ఎంతో సంతోషంతో తమకు సొంతింటి కల నెరవేరుతుందని ఆనందం వ్యక్తం చేస్తూ జగనన్న అండగా నిలుస్తామని స్పష్టం చేస్తూ ఉండడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సుధాకర్, ఎంపీడీఓ సీతారామయ్య, ఎంపీపీ బెల్లం కోటేశ్వరమ్మ, జడ్పీటీసీ నాగిరెడ్డి, సర్పంచ్ కృష్ణయ్య, సాంస్కృతిక విభాగ అధ్యక్షులు షేక్ సైదా, మండల కోఆప్షన్ నెంబర్ సయ్యద్ కాసిం, సచివాలయ కన్వీనర్ సుబ్బారెడ్డి, మాజీ సర్పంచ్ ఆవుల వెంకటరెడ్డి, బుల్లం వెంకట నర్సయ్య, మెరువ పిచ్చిరెడ్డి, ఓట్ల Venkateswarlu, YCP social media Karnati Ramanareddy, Malakondaiah, ward number Gopalakrishna, వీరితో పాటు బూచేపల్లి అభిమానులు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
నెక్స్ట్ దాసరి వెంకట విజయ్ గారు రెడీగా ఉండాలి. పిల్లిబాబు పెంచలమ్మ గారు.
గ్రామంలో పట్టాల కార్యక్రమానికి చేసిన మహిళలందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మన దర్శి ఇన్ఛార్జ్ అయిన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, మన ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, మన ఎంపీపీ గారికి, మన ఎంపీటీసీ గారికి, ఆవుల వెంకటరెడ్డికి, మన పంచాయతీ ప్రెసిడెంట్కి, ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళలందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనకి ముఖ్యమంత్రి గారు మహిళలకి పట్టాలు ఇస్తున్నారంటే చాలా సంతోషం. మనకి మహిళలకు 50% ఇచ్చిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారే. అదేవిధంగా మనకి ప్రతి వాళ్ళకి మహిళలకి ఇల్లు అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకని సొంత ఇల్లు ప్రతి వాళ్ళకి ఉండాలని చెప్పి మనకి ఇంటి పట్టాలు కానివ్వండి, అది ఇంటి స్థలము 5 లక్షల నుంచి 10 లక్షల దాకా ఇంటి స్థలం ఉంటుంది. అదేవిధంగా ఏంటంటే మన మహిళలకి ప్రతి వాళ్ళకి ఇల్లు ఉండాలని మన జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం. మీరందరూ అందరూ పట్టాలు తీసుకొని రిజిస్ట్రేషన్ కానీ ఏదైనా కానీ మీరందరూ ఈరోజు పట్టాలు తీసుకుంటున్నారు కాబట్టి మహిళలందరికీ చాలా ఈరోజు సంతోషం. ఏది ఏమైనా కూడా మన ముఖ్యమంత్రి గారు పాదయాత్రలో ఏదైతే హామీ ఇచ్చాడో ఆ హామీలన్నీ 100కి 100% నెరవేర్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక నాడే నేడు కార్యక్రమం కానివ్వండి, అమ్మ ఒడి పథకం కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, విద్యా వసతి కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, మనకి హౌసింగ్ కానివ్వండి, మహిళలకి 50% రిజర్వేషన్ ఇచ్చిన ఘనత కూడా మన జగన్మోహన్ రెడ్డి గారే. అదేవిధంగా ఏదైనా కానీ మనకి పిల్లలు చదువుకోవాలన్నా పిల్లలకి యూనిఫారాలు కానీ, చదువుకునేటప్పుడు బుక్స్ కానీ, సాక్స్ కానీ ఏదైనా కానీ మనకి చదువు మీద మంచి ఉద్దేశం ఉన్న ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. చదువుకుంటే బాగా వాళ్ళు కలెక్టర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, వాళ్ళు పై స్థాయిలో పోతే చూడాలని మన జగన్మోహన్ రెడ్డి గారి ఆశయం. ఏంటంటే మీరు పిల్లలు బాగా చదువుకుంటేనే వాళ్ళ ఆస్తి అనేది పిల్లలకి చదివే ఆస్తి. పిల్లలు 8th class చదివే వాళ్ళకి ట్యాబ్లు కూడా ఇచ్చారు. బాగా చదువుకొని రేపు వచ్చే పరీక్షల్లో బాగా 10th class పరీక్షలు బాగా చదువుకొని మీ వాళ్ళ పిల్లలందరూ బాగా పాస్ అయ్యి ఇంకా ఇక్కడే కాదు ఇతర దేశాల్లో కూడా పోయి చదువుకోవడానికి ఎంతైనా నేను చదివిస్తానని మా ముఖ్యమంత్రి గారు చెప్పున్నారు. అందుకని పిల్లలు చదువుకోవడానికి ఎవరైనా కూడా అందరూ పిల్లల తల్లిదండ్రులు బాగా చదివించుకొని వాళ్ళ తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకొస్తారు పిల్లలు. అదేవిధంగా ఆ పిల్లలు చదువుకున్న గురువులకు కూడా మంచి పేరు వచ్చుద్ది. అదేవిధంగా ఏంటంటే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఈ పథకాలన్నీ మనకి 100కి 100% నెరవేర్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ ఈ పథకాలన్నీ మన పేదవాళ్ళకి రావాలంటే మళ్ళీ ఏం చేయాలి? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా మనందరం ఎన్నుకోవాలి, అంతేగా. ఈ పథకాలన్నీ పేదవాళ్ళకి రావాలంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకోవాలి. అదేవిధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకోవాలంటే మనకి ఇక్కడ దర్శన నియోజకవర్గంలో మా కొడుకు శివప్రసాద్ రెడ్డి గారిని మీ అందరూ ఆదరించి ఆశీర్వదిస్తారని, మంచి మెజార్టీ తోటి గెలిపిస్తారని కూడా మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ తెలిసిన విషయమే, బూచేపల్లి కుటుంబం అంటే 20 సంవత్సరాల నుంచి పేదవాళ్ళ కోసం ఎప్పుడూ ప్రజాసేవ కోసమే ఉంటుందని, అదే విధంగా ఎప్పటికీ బూచేపల్లి సుబ్బారెడ్డి మీద ఏదైతే ఆదరాభిమానం ఉందో ఆ అభిమానం కూడా మా కొడుకు మీద మీ అందరూ మహిళలు చూపిస్తారని, రేపు మంచి ఆదరించి ఆశీర్వదిస్తారని కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చిన పట్టాల కార్యక్రమానికి ఇచ్చేసిన మహిళలందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పేదలందరికీ ఇళ్ల పట్టాల కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ గారికి, వేదిక మీద నిర్వహించిన తహసీల్దార్ గారికి, ఎండిఓ గారికి, ఎంపీపీ గారికి, వైస్ ఎంపీపీ గారికి, సర్పంచ్లకి, ఎంపీడీసీలకి, ఇక్కడ వచ్చేసిన బెనిఫిషియర్స్ అందరికీ, జగన్ అభిమానులందరికీ, గ్రామ ప్రజలందరికీ మరియు నమస్కారాలు. సర్పంచ్లందరికీ కూడా మరియు నమస్కారాలు. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం సుమారుగా ఎన్నో కిలోమీటర్ల పాదయాత్ర చేసి, ఆ పాదయాత్రలో పేద ప్రజల కష్టాలు తెలుసుకొని, వాళ్ళ నష్టాలు తెలుసుకొని, పేద ప్రజల కోసం ప్రవేశపెట్టిన నవరత్నాల పథకాల్లో ముఖ్యమైనది ఒకటి ఏదంటే పేదలందరికీ ఇల్లు, ఇళ్ల స్థలాలు ఇచ్చేది జగన్మోహన్ గారి ముఖ్య ఉద్దేశం. గత ముఖ్యమంత్రులు ఎవరూ చేయని విధంగా సుమారుగా 32 లక్షల పై ఇళ్ల స్థలాలు ఈ రాష్ట్రంలో పేదవాళ్ళకి జగన్మోహన్ గారు అవకాశం ఇచ్చి వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చి, ఆ ఇళ్ల స్థలాలు కూడా గత ముఖ్యమంత్రులు ఎవరు చేయని విధంగా రిజిస్ట్రేషన్ చేయించుకొని 10 సంవత్సరాల తర్వాత వాటిని అమ్ముకునే హక్కు కూడా కల్పించిన మహానుభావుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ గారు చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే, చాలా మందికి గత ప్రభుత్వాల్లో స్థలం లేక, ఉండటానికి ఇల్లు లేకుండా ఒక ఇంట్లో సుమారుగా 10 ఫ్యామిలీస్, 10 మంది 20 మంది ఉన్న కాలంలో జగన్మోహన్ గారు ప్రతి ఇంటికి, ప్రతి గుడిసెకి ఆ రోజు పాదయాత్రలో, ఓదార్పు యాత్రలో తిరిగినప్పుడు మన కష్టాలు తెలుసుకొని ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వాలి, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి జగన్మోహన్ గారు మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టారు. గత ముఖ్యమంత్రులు ఎవరు చేయాల, సుమారుగా 30 సంవత్సరాలు చూసుకుంటే మన కాన్స్టిట్యున్సీలో సుమారుగా 6,500 పై చిలుకు ఇళ్ల స్థలాలు ఇచ్చాయంటే, ఇందాక దర్శిలో మీటింగ్లో కూడా ఎంఆర్ఓ కూడా చెప్తున్నారు, గతంలో ఇన్ని సంవత్సరాల్లో కూడా 30 సంవత్సరాల్లో కూడా ఇన్ని పట్టాలు ఎవరు లేదు సార్, జగన్మోహన్ గారు మంచి ఉద్దేశంతో పేదవాళ్ళందరికీ ఇచ్చారంటే నిజంగా మన మీద, మన పేద ప్రజల మీద జగన్మోహన్ గారికి ఎంతో ప్రేమ ఉంది, గుర్తుపెట్టుకోండి. ఈ రాష్ట్రంలో పేదలందరూ, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాలందరూ, మైనార్టీ సోదరీమణులందరూ, సోదరులందరూ బాగుండాలంటే జగన్మోహన్ గారు ప్రవేశపెట్టిన పథకాలని, అమ్మఒడి పథకం కానీ, ఈబీసీ నేస్తం కానీ, కాపు నేస్తం కానీ, అదేవిధంగా నాడు నేడు పథకాలు కానీ ఎన్నో విధాలుగా పేదవాళ్ళకి బెనిఫిట్ పొందుతుంది. జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత ప్రతి పిల్లవాడు బాగా చదువుకోవాలి, కార్పొరేట్ వ్యవస్థ కన్నా గవర్నమెంట్ వ్యవస్థ బాగుండాలి. అంతకుముందు గవర్నమెంట్ బిల్డింగ్స్ వసతులు సరిగా లేనప్పుడు జగన్మోహన్ గారు అది చెల్లించి మా పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారో అటువంటి స్కూల్లో మన పేదవాళ్ళు కూడా చదువుకోవాలన్న ముఖ్య ఉద్దేశంతో జగన్మోహన్ గారు నాడు నేడు పథకం పెట్టేసి కార్పొరేట్ వ్యవస్థ స్కూల్స్ ఏ విధంగా చేశారో అంతకన్నా బాగా ఇచ్చి వాళ్ళకి యూనిఫామ్లు కానీ బూట్లు కానీ అన్ని విధాలుగా వాళ్ళకి మధ్యాహ్నం చిక్కీలు కానీ ఎగ్స్ కానీ అన్ని ప్రొవైడ్ చేస్తూ వాళ్ళ పౌష్టికాహారం లోపం లేకుండా ఉండటం కోసం జగన్మోహన్ గారు ఎన్ని కోట్ల రూపాయలైనా విద్యా వ్యవస్థకి బాగా సమూలంగా మార్పులు రావాలని చెప్పేసి వేల కోట్ల రూపాయలు ఇచ్చేసి పేద ప్రజలకు అందరికీ సహాయం చేస్తున్నాడు. అదేవిధంగా ఈ ఎలక్షన్ల ముందు ఇచ్చిన ఆసరా పథకం కూడా చూస్తామంటే సుమారుగా మన రాష్ట్రంలో ఒక సంవత్సరానికి 25,000 కోట్ల రూపాయలు ఆసరా ద్వారా డైరెక్ట్గా మీకు మహిళలందరి అకౌంట్లో పడుతున్నాయి. గత ప్రభుత్వాలు మాటలు చెప్పారు కానీ మాటల మీద నిలబడలా. కానీ జగన్మోహన్ గారు ఇళ్ల స్థలాలు ఇస్తా అన్నారు, ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఆసరా ద్వారా పేదవాళ్ళందరూ కాపాడుకుంటా అని చెప్పేసి సుమారుగా 25,000 కోట్ల రూపాయలు డైరెక్ట్గా మీ అకౌంట్లో ఇచ్చారు. గత ప్రభుత్వంలో పూర్తిగా ఆరోగ్యశ్రీ, అనారోగ్యశ్రీ అయినప్పుడు ఆరోగ్యశ్రీకి సుమారుగా 25 లక్షల రూపాయల వరకు మీరు ఏ హాస్పిటల్ చూసుకున్నా వాటిని ఫ్రీగా ఆపరేషన్ చేసే భాగ్యం ఆరోగ్యశ్రీ ద్వారా జగన్మోహన్ గారు కల్పించారు. అంతకుముందు 108 కానీ 104 కానీ పూర్తిగా కుంటుపడినప్పుడు అంతకుముందు 108లో 104లో ఇక్కడ ఎండి ఆఫీస్లో ఎంఆర్ ఆఫీస్లో మూలపడాయి. కానీ జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత సుమారుగా 2500 108లు 104లు పెట్టేసి పేదవాళ్ళకి ఆరోగ్య ఇబ్బందులు లేకుండా యాక్సిడెంట్ అయినప్పుడు కానీ అదేవిధంగా తల్లి శిశు వెహికల్స్ కానీ పెట్టేసి డెలివరీ కోసం మీరు ఏ హాస్పిటల్ పోవాలన్నా ట్రాన్స్పోర్ట్ వస్తుంది, ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేశారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే జగన్మోహన్ గారికి పేద ప్రజల మీద, పేద ప్రజలు కాపాడుకోవడం కోసం, పేద ప్రజలందరికీ డైరెక్ట్గా అన్ని బెనిఫిట్స్ వాళ్ళ అకౌంట్లో వేసి వాళ్ళందరూ లక్షాధికారులు చేసుకోవాలని చెప్పేసి జగన్మోహన్ గారి ఆలోచన. జగన్ అన్న వచ్చిన తర్వాత సుమారుగా 1,00,000 రూపాయల నుంచి 5 లక్షల రూపాయల వరకు ఏదో విధంగా జగన్ మీకు నేరుగా బెనిఫిట్ పొందించారు. గతంలో మీకు ఏ స్కీమ్ రావాలన్నా మీరందరూ జన్మభూమి కమిటీలో పోయేసి వాళ్ళని బతిమలాడుకుంటే కానీ పథకాలు ఇచ్చేవి కాదు. కానీ ఇప్పుడు ఆ వాలంటీర్ల వ్యవస్థ వచ్చిన తర్వాత నేరుగా వాలంటీర్లే మీ దగ్గరకు వచ్చేసి మీకు ఏం పథకాలు వస్తాయి అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి డైరెక్ట్గా ఒక రూపాయి లేకుండా కూడా వాలంటీర్లు మీ అందరికీ అకౌంట్లో వేపిస్తున్నారంటే జగనన్న పాలన పారదర్శకంగా ఉందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇన్ని పథకాలు ఎన్నో హామీలు ఇచ్చి ఈ హామీలు నెరవేర్చే ముఖ్యమంత్రి ఒక వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు లేరు. అదేవిధంగా ఇప్పుడు మీకు ఇళ్ల స్థలాలు ఇచ్చే సుమారుగా మన మండలంలో 532 ఇళ్ల స్థలాలు ఇచ్చాం. 467 ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయినాయి. గతంలో వీళ్ళందరికీ మీకు ఓన్లీ పట్టాలు ఇచ్చేవాళ్ళు, రిజిస్ట్రేషన్లు వస్తే కల్పించేవాళ్ళు కాదు. జగనన్న మీకు పూర్తిగా సంపూర్ణ హక్కు కల్పించాలని చెప్పేసి నేరుగా రిజిస్ట్రేషన్ మీరు పోయిన 5 నిమిషాలు 10 నిమిషాల్లో రిజిస్ట్రేషన్ కూడా చేస్తున్నారు. ఒక్క రూపాయి కూడా గవర్నమెంట్ ఫీజు తీసుకోకుండా డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ హౌస్ సైట్ ఇచ్చేసి హౌస్ సైట్లు సైట్ లెవెలింగ్ చేసి సైడ్ డ్రైన్స్ కానీ సిమెంట్ రోడ్లు కానీ మంచినీళ్ళు కానీ లైట్లు కానీ ఇన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారంటే సుమారుగా ఆ కాలనీ మీద ఒక ఇంటి మీద 2 లక్షలైనా 3 లక్షలైనా ఎక్స్ట్రా మీకు ఇచ్చే స్థలం రేటు కాకుండా ఎక్స్ట్రా మీ అందరికీ ఆ డెవలప్మెంట్ కోసం చేస్తున్నారు. ఎన్ని చేస్తున్నారంటే పేదవాళ్ళు అభివృద్ధి చెందాలి, నిరక్షరాస్యత తగ్గాలి, నిరుద్యోగం తగ్గాలని చెప్పేసి జగన్మోహన్ గారు ఇన్ని చేస్తున్నారు. కాబట్టి అందరూ ఈ అవకాశం ఉపయోగించుకొని తొందరగా ఇల్లు కట్టుకోండి. అక్కడ మీకు ఏమైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కావాలంటే అమ్మ జెడ్పీ చైర్పర్సన్ గారు ఉన్నారు కాబట్టి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కూడా మీకు అవసరం మీకు ప్రొవైడ్ చేస్తాను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, గతంలో 20 సంవత్సరాల నుంచి బూచేపల్లి కుటుంబం దర్శి నియోజకవర్గానికి అండదండలతో నాన్నగారిని మీరు గెలిపించారు. అమ్మగారు జడ్పీ చైర్పర్సన్ అయ్యారు. 2009లో నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. మళ్ళా జగనన్న మళ్ళా మాకు ఈ అవకాశం ఇచ్చారు. మీ అందరి ఆశీర్వాదం మా కుటుంబం మీద, నా మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.